నారాయణపేట జిల్లా మక్తల్ మున్సిపాలిటీ పరిధిలో పుట్టకొక్కుల పోలీస్ కిష్టయ్య ముదిరాజ్ తెలంగాణ మలిదశ ఉద్యమంలో ప్రత్యేక రాష్ట్రం కోసం డిసెంబర్ 1, 2009న కామారెడ్డి పట్టణం నడిబొడ్డున తుపాకీతో కాల్చుకుని తెలంగాణ కోసం అమరుడయ్యాడు. వర్ధంతి సందర్భంగా మక్తల్ నియోజకవర్గ ముదిరాజ్ భవన్లో నిర్వహించిన వర్ధంతి వేడుకల్లో పాల్గొని చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించిన స్థానిక శాసనసభ్యులు డాక్టర్ వాకిటి శ్రీహరి ఈ సందర్భంగా మాట్లాడుతూ కానిస్టేబుల్ కిష్టయ్య సమైక్య రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలకు తీవ్ర ఆవేదన చెందేవాడని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోనే తమ బతుకులు మారతాయని పేర్కొంటూ మరణ వాంగ్మూలం రాసుకుని కామారెడ్డి పట్టణంలోని BSNL tower ఎక్కి డిసెంబర్ 1, 2009న సర్వీస్ రివాల్వర్తో కాల్చుకుని ఆత్మార్పణ చేసుకున్నారని తెలియజేశారు.
నడియాడిండో తిల్లాడిండో ఆడ కూడా మన గుర్తుగా ఆ పండుగల సాయనకు సంబంధించిన జీవిత గాథలు ఒకవేళ మ్యూజియం ప్రకారం మనం కూడా కొంత ఆర్థికంగా అంటే ఖచ్చితంగా ప్రొసీడింగ్ ఇచ్చి ఏర్పాటు చేసి ఆయన ఏ లక్ష్యంతో పనిచేసిండు, ఆయన ఆలోచన విధానం ఏంది, పేదల కోసం ఎందుకు పంచాలనుకుంటున్నాడు, పెద్దలతో ఎందుకు నిష్ఠుకమైండు, ఆయన చావడానికి గల కారణం ఏంది, ఒకటే ఒక కారణం, వీడు పేదోళ్ళ మనిషినే కదా ఆయన చంపింది మట్టు పెట్టింది. కాబట్టి ఆ విధంగా పేదోళ్ళ కోసం చనిపోయిన వ్యక్తుల జీవన గాథ. పోలీస్ స్టేషన్ చచ్చిపోతే వాళ్ళ కుటుంబానికి ఏం కాలే, వాళ్ళ కుటుంబం రోడ్డున పడ్డది. కానీ పోలీస్ స్టేషన్ చచ్చిపోయింది మాత్రం తెలంగాణ కోసం అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము మన జాతిలో ఒక పెద్ద మొన్ననే నేను వెంకోల వెంకటేశ్వర నాకు చెప్పిండు, ఆ రోజు నాకు మంత్రివర్గ మీటింగ్ ఉంది మహబూబ్నగర్లో, అయినా కూడా అన్నా లేదన్నా ఖచ్చితంగా పండుగ సాయాన్ని విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు మన శివరాంపల్లిలో, మీరు పోవాలని ఖచ్చితంగా తాను కూడా వస్తా అని చెప్పి సంగారెడ్డిలా అంటే ఆడికి పోయినా ఆడ కూడా ఒక పెద్ద ఎత్తున ఒక మార్పు వస్తూ ఉంది. నేను ఆడ కూడా అందరికి చెప్పిన, మార్పు రావడం అంటే మనమంతా కూడా బలమై ఏకమై ఇంకొక కులం మీద దాడి చేయడం కాదు, మనం బలమై ఏకమై మన ఆర్థిక స్థితిగతులను బాగా చేసుకోవాలి, ఆలోచన విధానాన్ని బాగా చేసుకోవాలన్న విషయం చెప్పడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పిన ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే మన తరఫు నుంచి ఇప్పుడున్న రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక శాసనసభ్యులుగా ఎక్కడెక్కడ ఒకవేళ పండగ సాయాన్ని కానీ లేదా పోలీస్ స్టేషన్ కానీ లేదంటే ఇంకో జాతికి సంబంధించి కొంత ఆర్థికంగా బాగుపడడానికి మన సర్టిఫికేట్ విషయం కానీ ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా మనం ముందుండి పనిచేద్దామన్న మాట మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి పోలీస్ కృష్ణన్న ధైర్యవంతుడు, సూసైడ్ చేసుకోవడం అంత ఈజీ కాదు. ఒకసారి కళ్ళు మూసుకొని ఊహించుకోండి, కింద ఉచ్చబడుతుంది అవునా కదా? సూసైడ్ చేసుకోండి అంత నిబ్బరమైన శక్తి ఉండాలి, అటువంటి ధైర్య సాహసం ఉండాలి, అటువంటి కారణం ఉండాలి. తెలంగాణ అనేటువంటి ఒక మలిదశ ఉద్యమమైన కారణాన్ని తాను నా జీవితాన్ని అర్పించి ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని నేను బాటలు వేస్తా అని చెప్పేసి వేసిన మహోన్నతమైన వ్యక్తి పోలీస్ కృష్ణన్న. నేను అనుకుంటా పోలీస్ కృష్ణన్న జీవిత గాథలు ఖచ్చితంగా పాఠ్య పుస్తకాలలో కూడా పెట్టాలన్నమాట నేను గుర్తు చేస్తాను. ఖచ్చితంగా మన